అభి, అభి, పడుకున్నావా? పడుకున్నావా? హ్యాపీ బర్త్డే నాన్న.
Happy birthday, Abhi.
Thank you.
Happy birthday.
అన్నయ్య, హ్యాపీ బర్త్డే టు you అని చెప్పు.
Hi, hello, welcome back to Kutumbam tho Saradaga. మా బాబుది బర్త్డే అండి. సో మేము బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నైట్ 12 o'clock అండి. నేను, మా వారు, మా పాప విష్ చేసాము. మా పాప చిన్న చిన్న గిఫ్ట్స్ ఏదో ప్లాన్ చేసింది అనమాట. సో ఆ గిఫ్ట్స్ ఇచ్చింది, అవి చూసుకుంటున్నాం. ముందు రోజు ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళామండి. బ్రాండ్ ఫ్యాక్టరీకి వెళ్ళాము. అక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. జెంట్స్ వేరు బాగుంది, ప్లస్ ఆఫర్స్ కూడా బాగున్నాయి. నేను వచ్చేసి మా బాబుది షాపింగ్ అయిపోయాక జస్ట్ అలా లేడీస్ మన కుర్తాస్, కార్డ్ సెట్స్ అవి ఎలా ఉన్నాయో ఒక గ్లాన్స్ అలా వేసాను అనమాట. కానీ లేదండి, చాలా బాగున్నాయి. మనకు ఆఫీస్ వేర్కి కూడా అవి చాలా బాగుంటాయి అనమాట. ఇది 2 piece co-ord set. Colour వైజ్గా చాలా బాగుంది. బట్ ప్రైస్ వైజ్గా వచ్చేసరికి ఇది 5000 అంటే 4000 చేంజ్ ఉందండి. ఆఫర్లో మనకు 2500కి వస్తుంది. ఓకే, బాగానే ఉంది అనిపించింది అనమాట. బట్ నేనైతే తీసుకోలేదు. షాపింగ్ అయిపోయాక ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఎంత హెవీ రెయిన్ అంటే అసలు రెయిన్ స్టాపే అవ్వలేదండి. ఇది బర్త్డే రోజు ఈవినింగ్ అండి. స్కూల్ నుంచి వచ్చేసాక బర్త్డే కేక్ కటింగ్ అది చేద్దాము అనేసి ప్లాన్ చేసుకున్నాము. సో ఆన్లైన్ ఇన్స్టామార్ట్లో వచ్చేసి ఆ బెలూన్స్ అవి ఆర్డర్ పెట్టాము. యాక్చువల్లీ అవి హీలియం బెలూన్స్ అనమాట. కానీ అదేదో స్ట్రా పెట్టేసి ఆ బెలూన్స్ బ్లో చేసేస్తున్నాము. తర్వాత కేక్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసాము అనమాట, బటర్ స్కాచ్. ఇంకా చిన్నగా లైట్గా డెకరేషన్ అది చేసుకున్నాము ఆ బెలూన్స్తో. చేసుకొని ఇంకా కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేసామండి. కేక్ కటింగ్ చేస్తున్నాను మా అబ్బాయి, ఇంకా నేను బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తున్నాను. మా వారు కూడా మా బాబు అభిరామ్కి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. తర్వాత అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో మా ఫ్రెండ్స్కి కేక్ పంపిస్తున్నాను. అలాగే వాచ్మెన్ అంకుల్ వాళ్ళకి కూడా కేక్ పంపిస్తున్నాను అనమాట. సో అభి, అంజు వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. ఇంకా మేము కూడా కేక్ తినేసాము. ఇంకా అంతేనండి, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe and support us. Thank you for watching.